సంఘాలను కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కానీ వారి జరగడం తప్ప ఎవరు షార్వర్ కానీ పూలదండలు కానీ గోకీలు కానీ తీసుకురావద్దని మనం చూస్తాం పన్నెండు గంటలకు మెడికల్ అండ్ హెల్త్ మంత్రివర్గీయులు పెద్ద దామోదర్ రాజా నరసింహ గారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి మెడికల్ పరంగా మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి పనుల తొందరగా పూర్తి చేసే విషయం కానీ నర్సింగ్ కాలేజ్ సంబంధించిన అనేక మెడికల్ సంబంధించిన సమస్య ఇష్యూ మీద జిల్లా కలెక్టరేట్లో అధికార పరంగా రివ్యూ పన్నెండు గంటలకు చేయడం జరుగుతుంది దాని తదుపరి మొదటిసారి జిల్లాకు సంబంధించినటువంటి దళిత వర్గాలకు సంబంధించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అంబేద్కర్ అవిశేషన్ కానీ అదేవిధంగా వివిధ హోదాల్లో దళిత సంఘాలందరూ కూడా రాష్ట్రంలో దేశంలో అనగడాను ప్లీజ్ అనగడానికి వెళ్ళినటువంటి ఏదైతే మా దళిత వర్గం సామాజికంగా ఉన్నటువంటి కేటగరీషన్ ఎస్సీ వర్గీకరణ గౌరవ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారి జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఈ శాసనం చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు చేసి అన్నదమ్ముల్లాగా ఫలాలు దళిత వర్గంలో అన్ని వర్గాలకు అందించే విధంగా ఎస్సీ వర్గీకరణ మాదిగా మాదిగా ఉపకులాలకు సంబంధించిన అన్ని వర్గాలకు మేలు జరిగేటువంటి చట్టాన్ని ప్రవేశపెట్టులో కీలకంగా సబ్ కమిటీ కో చైర్మన్గా తెలంగాణ శాసనసభలో ఆ చట్టానికి సంబంధించిన అంశం విషయంలో గౌరవ మంత్రిగా ఆ వర్గానికి సంబంధించిన మంత్రిగా ముప్పై సంవత్సరాలకెళ్ళి మాదిగా మాదిగా ఉపకులాలు జరుగుతున్నటువంటి నష్టాన్ని వివరించుకుంటూ గౌరవ సుప్రీంకోర్టుకు సంబంధించి జడ్జిమెంట్ అమలు చేసే విషయంలో ముఖ్యమంత్రి గారి నేతృత్వంలోపల చట్టాన్ని చేసి ఆ చట్టం ద్వారా సుమారు పదిహేను శాతం మాదిగా మాదిగా ఉపకులాలకు అమలు చేసి ఆ చట్ట ఫలాలు అందే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణ ప్రాంతం ఉన్నటువంటి ప్రత్యేకమైన ముప్పై సంవత్సరాల పోరాటం ఆ పోరాటం ముప్పై సంవత్సరాల పోరాటం తర్వాత దళిత వర్గ దళిత దళిత వర్గంలో మాదిక మాదిక ఉప కులాలకు న్యాయం జరిగినటువంటి సందర్భంలో మొదటిసారి జిల్లాకు వస్తున్న సందర్భంగా పెద్ద ఎత్తున ఈ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించినటువంటి దళిత దళిత వివిధ హోదాలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఆ వర్గానికి సంబంధించినటువంటి పెద్దలు కానీ అన్ని వర్గాల ప్రజలు కూడా వారికి స్వాగతం పలికి విధంగా పాల్గొని అదేవిధంగా ఈరోజు పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి పై జరుగుతున్నటువంటి ఏదైతే మన వీర జవాన్లు పోరాటం చేస్తున్న వారు అండగా ఉండే విధంగా మన వీర జవాన్ మురళి నాయకులు చనిపోయిన విషయంలో కూడా వారి శ్రద్ధాంజలు ఘటిస్తూ దేశంలో ఉన్నటువంటి వీర జవాన్లకు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు కానీ మల్లికార్జున్ ఖర్గే గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి వర్గీలు కానీ నైతికంగా కుటుంబాలకు దరి ఏదైతే బార్డర్ మీద నిలబడి భారతదేశం కోసం ప్రాణాలు లెక్క చేయకుండా పోరాటం చేస్తున్నటువంటి వీర జవాన్ల కుటుంబాలకు అండగా ఉండే విధంగా జైతాల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి రేపు ఒక ముఖ్యమైన సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి మధ్యాహ్నం రెండు గంటలకు ఈ రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత అధికార పరంగా జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ గారి యొక్క నేతృత్వంలో గౌరవ మంత్రివర్యులు ఈ జిల్లాకు సంబంధించిన గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా అధికారులతోని మెడికల్ రివ్యూ అయిపోయిన తర్వాత మరి యొక్క సమావేశాన్ని ముఖ్య సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది దయచేసి ఈ ప్రాంతానికి సంబంధించిన మిత్రులందరికీ ఎందుకు మేము మనవి చేసుకుంటున్న సభ్యులు అంటే ఆ వర్గానికి వెళ్ళి వచ్చిన వాడిగా గౌరవ మంత్రివర్యుల కేటగిరీషన్ లోపల నిర్ణయం జరిగిన విషయంలోపట గౌరవం పెద్దలు జీవన్ రెడ్డి గారు మాజీ మంత్రివర్యులు శాసన మండలి స మాజీ మంత్రి మాజీ శాసన మండలి సభ్యులు పెద్దలు రెడ్డి గారు అదేవిధంగా జైతాల శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు వారు కూడా పాల్గొనాలని చెప్పేసి మేము మనవి చేస్తున్నాం మీ ద్వారా ప్రత్యేకంగా ధర్మపురి శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా ఒక మంచి కార్యక్రమం అమలు చేసినప్పుడు అన్నదమ్ముల అన్నదములా కలిసిమెలిచినటువంటి సందర్భంలో పట ఒక నిర్ణయము శాంతిపరంగా అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చట్టాన్ని చేసిండు మరొక గొప్ప చట్టాన్ని బీసీ కులగన మరి ఇంత గొప్ప చట్టంలోపట మంత్రివర్గంలో కీలకమైనటువంటి వారు దామోదర రాజనసింహ మెడికల్ హెల్త్ మినిస్టర్ గారు ఆరా రోజు శాసన మన తెలంగాణ విషయంలో కూడా ఆరోజు కీలకంగా వివరించినటువంటి వారు మన జిల్లాకు రావడం మన జిల్లాకు సంబంధించిన ప్రజలందరం కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికే విషయంలో పట మన వీరజవాన్ నాకు అండగా అండగా ఉండే విషయం కానీ మన వీరజవాన్ జవాన్ మురళీ కుటుంబానికి ప్రకాడ సంతాపాన్ని అదేవిధంగా శ్రద్ధాంజలి గడించే విషయంలో అందరం కూడా మాట్లాడే ఒక సమావేశం రెండు గంటలకు ఉంటుంది అనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మరొకసారి ఈ జిల్లాకు సంబంధించిన మెడికల్ పరంగా ప్రత్యేకంగా వారి ద్వారా ఒక ట్రాము అంటే ప్రత్యేకమైనటువంటి మెడికల్ పరంగా ఇక్కడ మిగిలిపోయినటువంటి పనులు ఏమున్నా కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన పేద ప్రజానికాన్ని కానీ మధ్యతరగతి మధ్యతర ప్రజలకు కానీ ఈ వైద్య సౌకర్యాలు కూడా మెరుగ్గా ఉండే విధంగా వారి దృష్టికి తీసుకెళ్తాం ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు వారి దృష్టికి తీసుకెళ్తామనే విషయం మీ ద్వారా తెలియజేసుకుంటూ రేపు ఉదయం ఈ జిల్లాకు సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున మధ్యాహ్నం రెండు గంటలకు సమావేశానికి ఏ ఫంక్షన్ అది కేబిఎన్ ఫంక్షన్లకు రావాల్సిందిగా సవినియంగా మనం చేస్తున్నాం మనం కానీ రాజకీయ పార్టీలు అందరం అండగా ప్రజలు అండగా ఉండాలి కాబట్టి ఎవరైనా కూడా ఆ ఏపీ